మనం మన జీవితంలో ఎన్నో దెయ్యాల కథలు, అంతుచిక్కని రహస్యాల గురించి వినే ఉంటాం. అయితే పదిహేడవ సెంచరీలో జరిగిన ఆక్టేవియస్ ghost ship real story గురించి మీకు తెలుసా? అది పదిహేడు వందల అరవై ఒకటి ఆక్టేవియస్ అనే పెద్ద షిప్ లండన్ పోర్ట్ లో కార్గోని ఎక్కించుకుని చైనా వైపుగా సముద్రం మీదుగా బయలుదేరింది. ఆ కార్గో షిప్ లో ఇరవై ఎనిమిది మంది క్రూ మెంబర్స్, కెప్టెన్, అతని భార్య, కుమారుడు ఉన్నారు. వాళ్ళు ఆ షిప్ లో ఎన్నో రోజులుగా ప్రయాణించి చివరిగా సక్సెస్ఫుల్ గా చైనా చేరుకుని లండన్ లో లోడ్ చేసిన కార్గోని చైనాలో అన్లోడ్ చేశారు. ఆ తర్వాత అక్కడ ఉన్న కార్గోను లోడ్ చేసి మళ్లీ లండన్ వైపుగా బయలుదేరారు. అప్పుడు ఆ దారిలో ఎక్కువగా వర్షం, తీవ్రమైన అలలు తాకిడి మరియు సునామీ ప్రభావం కూడా ఎక్కువగా ఉండటం వల్ల కెప్టెన్ వచ్చిన దారిలో కాకుండా నార్త్ వెస్ట్ ప్యాసేజ్ మీదుగా లండన్ వెళ్లాలని నిర్ణయించుకుని బయలుదేరారు. అలా బయలుదేరిన షిప్ కొన్ని నెలలు గడిచినప్పటికీ లండన్ చేరుకోలేదు. ఇక ఆ షిప్ కోసం సముద్రంలో ఎంతో గాలించినప్పటికీ ఎవరికీ కనిపించనే లేదు. అయితే ఆ షిప్ ఏమైంది? అయితే దాదాపు పద్నాలుగు సంవత్సరాల తర్వాత పదిహేడు వందల డెబ్బై ఐదు అక్టోబర్ పదమూడున గ్రీన్లాండ్ వాటర్ లో తిరుగుతున్న హెర్లాడ్ అనే షిప్ కి దూరంగా ఒక విచిత్రమైన షిప్ కనిపించింది. గమ్యం లేకుండా తిరుగుతున్న ఆ షిప్ ను చూసి హెర్లాడ్ షిప్ మెంబర్స్ చిన్న చిన్న బోట్లు వేసుకుని ఆ షిప్ దగ్గరికి వెళ్లి చూడగా అది పద్నాలుగు సంవత్సరాల క్రితం తప్పిపోయిన ఆక్టేవియస్ షిప్ అని తెలుసుకుని ఆశ్చర్యపోయారు. ఆ షిప్ లో ఎక్కి చూడగా అందరికీ మతిపోయింది. అయితే అక్కడ ఏం చూశారంటే ఆ ఆక్టేవియస్ షిప్ లో ఇరవై ఎనిమిది మంది క్రూ మెంబర్స్ ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే వాళ్ళు పనిచేస్తున్న పొజిషన్స్ లో గడ్డగట్టి ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళు కెప్టెన్ ఉన్న రూమ్ వైపుకు వెళ్ళగా కెప్టెన్ ఒక పెన్న పట్టుకుని తన డెస్క్ దగ్గర కూర్చుని పుస్తకంలో ఏదో రాస్తూ ఉన్న పొజిషన్ లో గడ్డకట్టి ఉన్నారు. అతని పక్కనే అతని భార్య, కుమారుడు కూడా పూర్తిగా గడ్డకట్టి ఉన్నారు. ఇక ఆ పుస్తకంలో ఏదైనా ఆధారం దొరుకుతుందేమో అని ఆ పుస్తకం తీసుకోవడానికి ప్రయత్నించగా అందులో కొన్ని కాగితాలు మాత్రమే వచ్చాయి. ఇక బాగా భయపడిన ఆ క్రూ మెంబర్స్ ఆ షిప్ నుండి దిగి బయటకు వచ్చేశారు. అలా కనిపించిన ఆక్టేవియస్ షిప్ ఇక ఆ తర్వాత ఇంకెవ్వరికీ కనిపించలేదు.